హాయ్ అండి, welcome to Sri Vijaya collection. నేను మీ విజయానండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు వీడియో వచ్చేసరికి మైక్రో గోల్డ్ సూత్రాలండి. ఈ గివ్ వే వచ్చేసరికి ఇదండి, నెక్లెస్ అండి. షార్ట్ నెక్లెస్ మైక్రో గోల్డ్లో ఉంటుంది. గివ్ వే వచ్చేసరికి ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి లైక్ నెంబరు, సబ్స్క్రైబ్ నెంబరు నాకు వాట్సాప్లో సెండ్ చేస్తారో వాళ్ళకి ఈ గివ్ వే అనేది ఇవ్వటం జరుగుతుందండి. ఈ వీక్ వచ్చేసరికి ఆఫర్ని ఎవరు మిస్ చేసుకోవద్దు. చూసేద్దాం మోడల్స్. మైక్రో గోల్డ్లో ఉంటాయండి సూత్రాలు. అవుటర్ లైన్ వచ్చేసరికి ఇట్లా బాదం ప్యాటర్న్లో ఉంటుంది. మధ్యలో వచ్చేసరికి, మిడిల్లో వచ్చేసరికి ఇట్లా లక్ష్మీ అమ్మవారి డిజైన్ అయితే ఉంటుందండి. అమ్మవారు ఇట్లా కూర్చున్నట్టుగా ఉంటారు. బ్యాక్ సైడ్ వచ్చేసరికి చూసుకోండి, గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటాయో అలా ఉంటాయండి. నల్లబట్టం కానీ ఏమీ ఉండదండి. ఇవైతే చాలా రీస్టాక్, చాలా అమ్మానండి, సేల్ చేశాను. మళ్ళీ రీస్టాక్ అయ్యాయి. ఇట్లా టూ వస్తాయండి. మిడిల్లో వచ్చేసరికి మధ్యలో రూబీ కాంబినేషన్లో ఉంటుంది స్టోన్ అయితే. ప్రైస్ వచ్చేసరికి 360 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. సిఓడి ఆప్షన్ అయితే లేదండి. ఫోన్పే, గూగుల్ పే ఉంటుంది. మా నెంబర్ డిస్ప్లేలో ఉంటుందండి. నెంబర్ వచ్చేసరికి 6302759073 ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. డైలీ వచ్చేసరికి లాంగ్ వీడియో, షార్ట్ వీడియో ఉంటుందండి. ఇన్స్టాలో కూడా పోస్ట్ చేస్తున్నాము. మా పేజీని ఫాలో అయిన వాళ్ళు ఫాలో కొట్టి మాకు వాట్సాప్లో సెండ్ చేసిన వాళ్ళకి గివ్ వే గిఫ్ట్ అనేది ఉంటుందండి ప్రత్యేకంగా. ఈ వీక్ గివ్ వే కాకుండా, వీకెండ్లీ ఇచ్చే గివ్ వే కాకుండా సపరేట్గా గివ్ వే గిఫ్ట్ అనేది ఉంటుంది. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దు ప్లీజ్ అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ మోడల్ అండి. ఇందాక చూపించిన దాంట్లోనే కొంచెం వేరియేషన్ అనేది ఉంటుందండి. అది కొంచెం పెద్దదిగా వస్తుంది, ఇది కొంచెం చిన్నగా వస్తాయండి. సూత్రాలు టూ వస్తాయండి. గోల్డ్ కాంబినేషన్లో అయితే ఉంటాయి. చాలామంది తీసుకున్నానండి, మనకి రివ్యూ కూడా ఇచ్చారు, చాలా బాగున్నాయి మేడం అని. ఐటము మధ్యలో వచ్చేసరికి ఇట్లా బొందులాగా ఉంటుందండి, కడ్డీ ఉంటుంది. ఇట్లా సూత్రాల్లోకి తాళ్ళు కట్టుకోవచ్చండి. ప్రైస్ వచ్చేసరికి ఇది కూడా అంతేనండి, జస్ట్ 360 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ మోడల్ అండి. ఇది ఒక డిజైన్ అండి. ఇట్లా ఫ్లవర్ డిజైన్ కాంబినేషన్లో ఉంటుంది. మధ్యలో వచ్చేసరికి రూబీ కాంబినేషన్ ఉంటుందండి. పైన వచ్చేసరికి గ్రీన్ కాంబినేషన్లో ఉంటుంది. బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఇలా ఉంటుందండి. చుట్టూ వచ్చేసరికి ఇట్లా పూజా డిజైన్ లాగా ఉంటుంది. ఇవి కూడా అంతేనండి, టూ వస్తాయి. మైక్రో గోల్డ్లో ఉంటాయండి. అసలు డైలీ యూజ్ చేసినా నల్లబడవండి. మధ్యలో వచ్చేసరికి ఇట్లాగా ఈ గొట్టం అనేది ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి ఇది కూడా అంతేనండి, 360 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి.
నెక్స్ట్ అండి, ఇట్లా పుస్తలు వస్తాయండి. మధ్యలో వచ్చేసరికి కాసులాగా ఉంటుంది. లక్ష్మీ అమ్మవారి డిజైన్ అయితే ఉంటుందండి. ఇవైతే బ్లాక్ బీడు, పగడం బీడు కూడా వచ్చేసాయి. గోల్డ్ బాల్స్ వచ్చాయి. ఇంకా డైరెక్ట్గా ఇంకా మీరు తాడుకి కట్టేసుకోవచ్చండి. చైన్కి, మెడలో చైన్కి అయితే కట్టేసుకోవచ్చు థ్రెడ్ తోటి. ఇంకా వీటికి పూసలు వేయటం ఏమి ఉండదండి. సపరేట్గా కావాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి స్క్రీన్ షాట్ తీసి. 360 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, సూత్రాలు వస్తాయి. మధ్యలో మధ్యలో వచ్చేసరికి ఇట్లా పుస్తలాగా వస్తుందండి. అటు సైడ్ ఇటు సైడ్ వచ్చేసరికి ఇట్లాగా కాసులాగా ఉంటుందండి. లక్ష్మీ అమ్మవారి డిజైన్ అయితే ఉంటుంది. ఇది కూడా అంతేనండి. పగడమును బ్లాక్ బీడ్ అయితే ఉంటుంది. గోల్డ్ బాల్ అయితే వస్తుంది. ఇది వచ్చేసరికి ఇట్లాగా మధ్యలో వచ్చేసరికి కాసు వచ్చిందండి. దీనికి దీనికి వేరియేషన్ ఉంది చూడండి. ఏది కావాలో పింక్ చేయండి. వన్ పీస్ వచ్చేసరికి 360 పడుతుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. 360 పడుతుంది. నెక్స్ట్ అండి, ఇట్లా పుస్తలు అయితే వస్తాయి. సైడ్ వచ్చేసరికి ఇట్లాగా పగడం, బ్లాక్ బీడు పగడం అయితే వస్తుంది. మధ్యలో వచ్చేసరికి ఇట్లాగా పలకసరిలో గోల్డ్ బాల్ అయితే వస్తుందండి. ఇంకా సరే డైరెక్ట్గా ఇట్లాగా మీరు తాళీ చైన్స్కి కట్టేసుకోవచ్చు. బ్యాక్ సైడ్ చూసుకోండి, గోల్డ్ కాంబినేషన్లో ఉంటుంది. గోల్డ్ అంటే ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉంటుందండి యాజ్ టీజు. ప్రైస్ వచ్చేసరికి 300 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఓల్డ్ is gold అండి. ఇది ఓల్డ్ మోడల్ అండి, కానీ ఇప్పుడు అందరూ యూజ్ చేస్తున్నారు. ఇట్లా పూజా డిజైన్ అయితే ఉంటుందండి. మధ్యలో వచ్చేసరికి ఫ్లవర్ డిజైన్ కాంబినేషన్లో ఉంటుంది. పైన రూబీ ఉంటుందండి. రూబీ కాంబినేషన్ అనేది ఉంటుంది. ఇవి కూడా అంతేనండి. సూత్రాలు 2 వస్తాయి. మధ్యలో వచ్చేసరికి ఇట్లా ఈ బొంద అనేది ఉంటుందండి. కడ్డీ ఉంటుంది. ఇట్లాగా కట్టేసుకోవచ్చు. మైక్రో గోల్డ్లో ఉంటుందండి. డైలీ యూజ్ చేసినా అస్సలు నల్లబడదండి. అంత గ్యారంటీ అయితే ఉంటుంది. ఇవైతే చాలామంది తీసుకున్నారండి మన దగ్గర. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. డైలీ వచ్చేసరికి లాంగ్ వీడియో, షార్ట్ వీడియో ఉంటుందండి. వీడియో అయితే చూస్తున్నారండి మేడం, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి. గివ్ ఏ గిఫ్ట్ అనేది ఉంటుందండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ నంబరు, కామెంట్, మంచి కామెంట్ పెట్టిన వాళ్ళకి డ్రా తీస్తానండి. డ్రాలో గెలుపొందిన వారికి గిఫ్ట్ ఇవ్వటం జరుగుతుంది. ఆఫర్ని ఎవరు మిస్ చేసుకోవద్దండి please. Thank you for watching. Bye అండి.